అందరినీ మోసం చేసి రేవంత్ రెడ్డి కాశీరు ఏలుతున్నాడే రేవంత్ రెడ్డి. నాలుగు వేల పింఛనని రేవంత్ రెడ్డి, అందరినీ మోసం చేసి రేవంత్ రెడ్డి. నాలుగు వేల పింఛనని రేవంత్ రెడ్డి, అందరినీ మోసం చేసి రేవంత్ రెడ్డి. అందరినీ మోసం చేసి రేవంత్ రెడ్డి, అందరినీ తాడు పెట్టనే రేవంత్ రెడ్డి. నాలుగు వేల పింఛనని రేవంత్ రెడ్డి, అందరినీ మోసం చేసి రేవంత్ రెడ్డి. పదివేల జీతమని రేవంత్ రెడ్డి, కార్మికుల మోసం చేసి రేవంత్ రెడ్డి, అందరినీ మోసం చేసే రేవంత్ రెడ్డి. లొంట కాసులు ఇస్తానన్నాడే రేవంత్ రెడ్డి, లొట్ట దూకి కూతున్నాడే రేవంత్ రెడ్డి. వంట కాసులు ఇస్తానని రేవంత్ రెడ్డి, లొట్ట చూపి కూతున్నాడే రేవంత్ రెడ్డి. వస్తున్నాడు వస్తున్నాడే రేవంత్ రెడ్డి, ఎవరి జాతిలు వస్తున్నాడే రేవంత్ రెడ్డి. ఇరవై మూడు సంవత్సరాల మేము మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనం వంటలు చేయబట్టి మాకు సరైన నాణ్యం ఇచ్చులేదు. పురుగుల పడ్డ బియ్యం పంపుడు, ఆ కోడిగుడ్లు వారానికి మూడు గుడ్లు పెట్టమంటుండ్రు. నాలుగు రూపాయల చొప్పున గుడ్డుకు మీరు కట్టిస్తుండ్రు. ఏడు రూపాయలు పెట్టి మేము గుడ్లు తెస్తున్నాం. గుడ్ల పైసలు తొమ్మిది నెలల ఇప్పుడు మాకు గుడ్ల పైసలు రాక ఈ తొమ్మిది నెలల సంది మేము ఏం కట్టం చేస్తున్నామని మేము అవతల ఇంకా కైకిలు పోతున్నామా, ఏరే పని చేస్తున్నామా, మేము ఏడికెళ్ళి తెచ్చి పెడతామా, ఇండ్లు అమ్ముకొని పెట్టుడా, మేమేం మాకు భూములు ఉన్నాయా మేము భూములు అమ్ముకొని కట్టుడా బాకీలు ఏడికైనా కానీ మమ్మలను మొదలే పట్టించుకుంటలేరు గవర్నమెంట్. అప్పుడు తెలంగాణ ఉన్నప్పుడన్నా కేసీ గారు ఇంతో ఇంతో మంచిగా నడిపిండు కానీ రెండు వేల జీతం పెంచిండు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చించండి ఎగ్గు పైసలు తొమ్మిది నెలల ఎగ్గు పైసలు రావాలి. ఇప్పుడు నాలుగు నెలల మాకు జీతాలు రాక, పిల్లల పైసలు రాక మేము ఏడికెళ్ళి తెచ్చి పెడతాము. మూడు మూడు గుడ్లు పెట్టుండ్రి వారానికి, మూడు మూడు గుడ్లు పెట్టుండ్రి.
సార్లు వీడుచ తినుడే మమ్మల్ని, అధికారులు వీడుచుక తినుడే. ఎక్కడో లక్కడ వచ్చి మమ్మల్ని పీల్చుక పీల్చి పిప్పి చేస్తుర్రు మమ్మల్ని. మా వేదులు అయిపోతున్నాయి, మాకు ఆధారం లేదు. మేము చేసి చేసి వేదులు అయిపోయి మమ్మల్ని అట్టిగా వెళ్ళగొడితే మేమేం తిని బతుకుతాము వేదు అయిపోయిన వాళ్ళం.